Good morning, sir.
Good morning, sir.
Maintain చేయట్లేదు.
ఓపెనింగ్ చేయండి.
చేయించండి, అది పట్టుకుని పోయే కదా, మొత్తం పాడైపోతుంది. మందులు పారాసిటమాల్ తీసుకున్నారా?
మొన్న స్టాక్ ఇంకా
అదే మనం ఇచ్చిన తెచ్చిద్దాం సార్.
లేదు, సొలభ ప్లేస్.
అన్ని మెడిసిన్స్ ఉన్నాయమ్మా?
Yes, sir.
ఉన్నాయా? వీళ్ళు ఆశా వర్కర్లు వీళ్ళు?
ఆశా వర్కర్స్కి వాళ్ళకి ఇస్తున్నారు సార్.
మంత్లీ ఇస్తున్నాం సార్ ఆశా.
ఏం సార్? MLHPs?
MLHPs దగ్గర కొంచెం షార్టేజ్ తక్కువ ఉంది సార్.
ఎందుకు మన దగ్గర రాలేదా?
అంటే వస్తున్నాయి సార్, కానీ వాళ్ళకి ఎక్కువ మెట్ఫార్మిన్ అవి ఎక్కువ వస్తున్నాయి సార్.
మెట్ఫార్మిన్.
చెప్పాను సార్ వాళ్ళకి ఒకసారి సంజీవ్ గారితో మాట్లాడాను.
వాళ్ళు ఇండియన్ పెట్టరా? ఇండియన్ పెట్టి వస్తుందా, మామూలుగా వస్తుందా?
వీళ్ళే
అంటే డ్రగ్ కిట్ వస్తుంది సార్. వాళ్ళు షార్టేజ్ అయితే మన నుండి తీసుకుంటున్నారు.
అట్లా కాదు, ఇప్పుడు అవసరం లేదు ఇప్పుడు.
అదే సార్, నేను
డయాబెటిక్స్ అని ఇప్పుడు మీకు షార్టేజ్ ఏం లేదు కదా?
లేదు సార్.
ARB, ACB?
ఉన్నాయి సార్.
ఉన్నాయా?
అంటే ఇద్దరివి కలిపి రాస్తాను.
ఇద్దరు కలిపి రాయడం అంటే ఎవరి రిజిస్టర్ వాళ్ళు పెట్టండి.
Okay sir.
ఒక రిజిస్టర్ మీది మీది, వాళ్ళది వాళ్ళది.
Okay sir.
Staff nurse మీరు ఉండండి, మీరు
స్టాఫ్ నర్స్ అమ్మా, staff nurse.
Daily OP ఎంత ఉంటుంది?
Sir, 80, 100 plus వస్తుంది సార్.
మన హెడ్ క్వార్టర్ ఇచ్చాం, మీరు బాగా చేస్తే ఇంకా పెరగాలి.
అలాగే సార్.
ఇంకా ఎక్కువ రావాలి. డిప్యుటేషన్ ఎక్కడ?
Mutyalamma attender sir.
Attender.
Cleaner sir.
HV గారు వచ్చారు కదా.
Sorry, sorry madam, sorry sir. ఆవిడ పేరు
ఆవిడ deputation sir.
Deputation sir.
ఏసీలు ఉన్నాయి?
సార్, 10 ఉన్నాయి సార్.
డేట్ చూసారా? ఈ మధ్య ఏమైనా వచ్చాయా స్నేక్?
లాస్ట్ వీక్ వచ్చింది సార్. చుట్టుమెట్ట నుండి కేసు వచ్చింది సార్.
ఇవన్నీ ఐస్ ప్యాక్స్ ఇక్కడ ఎందుకు పెడతారు?
సార్, అంటే ఈవినింగ్ లేట్ అయిపోయి వ్యాక్సిన్ నుంచి వచ్చేసి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు.
అంటే తాళాలు వేసి
తాళాలు వేసి వెళ్ళిపోతుంది సార్.
తాళాలు వేసి వెళ్ళిపోతుంది.
తర్వాత.
తాళాలు వేసి, తాళాలు ఇక్కడ ఉంటుంది కదా, వాళ్ళు
ఇవ్వట్లేదు.
తాళాలు పట్టుకెళ్ళిపోతాం.
పదండి.
That is not good. దమ్మా మేడం,
మేడం గారు.
మేడం.
ఆఫీస్ రూమ్ తాళాలు ఇప్పుడు ఆఫీస్లో పెట్టాలా? You cannot take home. Registers కానీ కీస్ కానీ ఇక్కడ మెడికల్ ఆఫీసర్ కస్టడీలో పెట్టాలి. ఏమైనా ఎమర్జెన్సీ అయితే, ఎమర్జెన్సీ అయితే ఏదో కావాలి, ఎమర్జెన్సీ అయితే ఏంటమ్మా చూడాలి కదా మీరు.
Pharmacy madam.
Forms, Case.
4 o'clock.
ఇక్కడ ఓపీ ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారా?
అవును సార్.
ఫార్మసిస్ట్ రమ్మను.
ఫార్మసిస్ట్ వెనకాల.
సార్ వచ్చేసి.
ఇవాళ మార్నింగ్, ఇవాళ.
ఎప్పటి నుండి? 11,000 అన్నా అంటే మీ ఇయర్ జనవరి నుండి మార్చి నుండా?
మార్చి నుండి సార్.
ఎందుకు రిజిస్టర్ అమ్మా తినాలి అన్నీ.
10.
Why the medical officer not signing here? వాళ్ళు డ్యూటీ ఉన్నప్పుడు అయితే సంతకం పెట్టించండి. డాక్టర్ కూడా సంతకం పెట్టాలి కదా. తాళాలు పట్టుకొస్తే ఎలాగా? అయితే హ్యాండ్ ఓవర్ స్టాఫ్ నర్స్, evening staff nurse ఎవరు ఉంటారో హ్యాండ్ ఓవర్ చేయండి. మన ఆఫీస్ తాళాలు కానీ ఆఫీస్ రికార్డ్స్ కానీ ఇంటికి పట్టుకెళ్ళకూడదు. అర్థమైందా?
Sir,
No, that not sir. Staff నర్స్కి ఇవ్వండి. నైట్ డ్యూటీ ఎవరు ఉంటే వాళ్ళు, ఇన్ఛార్జ్ ఎలా ఉంటే వాళ్ళు. నేను ఎమర్జెన్సీ ఏమైనా వ్యాక్సిన్ కావాలనుకోండి, మళ్ళీ ఏమవుతుంది? ఉండదు, మేము తాళం వేసుకెళ్తా. ఐస్ ప్యాక్స్ ఇక్కడ ఎందుకు పెడతావు?
ఇండియన్ ఇండియన్ కూడా పెడుతున్నాం సార్. ఇండియన్
Okay, that is the process there. Ice pack ఇక్కడ పెట్టడం తాళాలు అక్కడ పెట్టాలి,
క్లినిక్లో ఐస్ తెచ్చి.
ఇండియన్
ఇక్కడ పెట్టకూడదు. This is not meant for ice pack.
ఇది కాల్ చేయడం ఎందుకంటే ఇక్కడ తాళం వేసి వెళ్ళిపోతారు కదా సార్, ఐస్ ప్యాక్స్ ఇక్కడ లోపల పెట్టేసి.
No, vaccine carriers vaccine అని అక్కడ పెట్టాలి, ఇక్కడ కాదు. This is not meant for that. ఇది ASV, ARV, some TT ఇలాంటివి ఏమైనా ఎమర్జెన్సీ పెట్టాలి అంతే.
Okay sir.
You hand over keys to staff nurse.
Okay.
లేదా మెడికల్ ఆఫీసర్ రూమ్ పెట్టండి, lock the medical officer room. కానీ కీస్ ఇక్కడ ఉంటుంది.
Okay.
Office records కానీ ఆఫీస్ కీస్ కానీ మనం ఇంటికి పట్టుకెళ్ళకూడదు.
సరే సార్.
నా రూమ్కి వెళ్తే నా తాళాలు అక్కడే ఉంటాయి కదా.
Okay sir.
This is not private sector, this is public sector.
Sir,
ఏమి?
యూరిక్ యాసిడ్ వచ్చింది సార్.
3 ఇయర్స్ నుంచి అంట సార్.
ఆహా, ఓకే.
తర్వాత హై బీపీతో వచ్చారు సార్. లెవిట్లాక్ ఇచ్చాను సార్. ఫ్యూరోసెమైడ్ ఇస్తే మళ్ళీ డౌట్ అని చెప్పేసి లెవిట్లాక్ కూడా ఇచ్చాను సార్. ఆ తర్వాత అమ్లోడిపిన్, అతను ఏం మెడిసిన్ వాడుతుంటే ఒకసారి తీసుకురమ్మన్నాను. సో that అవి ఏం లేదు, జస్ట్ స్వెల్లింగ్
జ్వరం ఉందండి? లేదా? లేదు కదా? ఓకే okay.
జస్ట్ పెయిన్ వచ్చేసిందండి ఇక్కడ వాపు వచ్చి.
స్వెల్లింగ్.
యూరిక్ యాసిడ్ ఉంది సార్.
తెల్లారి 3 గంటల నుంచి అలా స్టార్ట్ అయింది.
యూరోస్టాట్.
ఇవాళ?
ఇవాళ.
ఆహా. ఓకే, కన్ చేయండి.
అలాగే.
మళ్ళీ దానికి ఏమైనా మందులు వాడుతున్నారా?
లేదండి, లేదు.
లేదా? What ఇది?
మీరు ఫస్ట్ టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత అని చెప్పేసి వెళ్ళమని చెప్పాను సార్.
ఓకే, ఒకసారి మెడిసిన్ చేయించండి టెస్ట్.
ఓకే సార్. సిబిపి ఇక్కడ అయితే చేస్తాను, బైలిరుబిన్ చేస్తాను.
ఓకే.
లేదు, యూరిక్ యాసిడ్ లోపల వాపు
మరి యూరిక్ అమ్మా యూరిన్ ఇక్కడే పెడుతున్నారా?
అంటే ఇక్కడే సార్, 48 అవర్స్.
నిన్న బాగానే ఉన్నాను, నడిచాను కదా,
ఎంతమంది కాలేదు?
మూడు సార్.
మూడోదా? ముందు ఇద్దరు పిల్లలు బాగానే ఉన్నారా?
మధ్యలో కొంచెం సార్,
ఆహా. ఈ పాప, ఈ పాప, ఓకే.
ఇక్కడ రాశాను సార్.
ఏంటమ్మా, బుక్స్ ఉన్నాయి కదా, బుక్స్ ఎందుకు ఉండట్లేదు?
సార్.
అప్పటికి
వస్తున్నారు, 60,000 పంపిస్తున్నారు.
ఉన్నాయి, కొన్ని ఉన్నాయి కదా ఇవి.
ఈ వారం వచ్చేస్తుంది.
ఇది వెరీ నోడల్ ప్లేస్, ఇంకా ఎక్కువ అవ్వాలి డెలివరీస్.
అలాగే
Don't prefer to take this model. ఎవరు స్పీకరా?
సార్. ఫీవర్, వామిటింగ్స్ ఉన్నాయి సార్. సిప్రా, మెట్రో పెట్టాను సార్. మళ్ళీ కాఫ్ అని కంప్లైంట్ చేస్తుంది సార్. పల్స్ 78 అలా ఉంది సార్.
మరి మీరు రెగ్యులర్గా మేము అందరం ఉండాలి. ఓకే, మంత్లో 3-4 టైమ్స్ ఇబ్బంది పెడుతుంటారు కదా సిక్లింగ్ స్టేజ్లో. జాగ్రత్త చూసుకోండి, అర్థమైందా? ఆ రెగ్యులర్ వాటర్ ఇప్పుడు రిస్క్ తక్కువే, పర్లేదు, ప్రాబ్లం లేదు, పర్లేదు, జాగ్రత్త చేయించుకోవచ్చు.
హెమోగ్లోబిన్ చెక్ చేయాలి.
రెగ్యులర్గా చేయించండి.
అయ్యా సర్పంచ్ గారు,
సర్పంచ్
అయ్యా మీరు కూర్చో.
ఈశ్వర్ మీకు కనిపించారు.
పేషెంట్ సర్పంచ్
ఇంటికి రండి, ఇక్కడ రండి.
అమ్మ మీరు రండి.
అమ్మ, మీరు అటు వెళ్ళండి, నాకు కెమెరాకి ఇబ్బంది.
ఇటా? Thank you. Sir, ఇవన్నీ క్యాంప్ కావాలమ్మా.
సార్ పట్టుకోండి.
1 minute.
అందరికీ శుభోదయం. ఈరోజు మన ప్రధానమంత్రి గారి అభీష్టం మేరకు మన పిహెచ్సిలో ఈ ప్రోగ్రాం పెట్టడం అనేది ఒక ప్రత్యేకమైన విధానంలో, ఎందుకంటే ప్రతి స్త్రీ ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది. ఆ ఇల్లు ఆరోగ్యంగా ఉంటే ఎటువంటి అననుకూల పరిస్థితులు కానీ ఆర్థికమైన ఇబ్బందులు కానీ లేకుండా ఆ కుటుంబం ముందుకు సాగేదానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో స్త్రీలకు వచ్చే ప్రతి వ్యాధి గుర్తించి దానికి సరైన విధానంలో చికిత్స అందించే నిమిత్తం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకుగాను మన జిల్లా వైద్యాధికారి వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం మనకెంతో ఆనందదాయకం, అభినందనీయం. ఈ కార్యక్రమానికి మరి ప్రారంభించడానికి రాజకీయ విధానంలో మన ఎంపీపీ గారు సీతమ్మ గారికి వారికి మా ప్రత్యేక ధన్యవాదములు. మన పంచాయతీ ప్రథమ పౌరులైనటువంటి సర్పంచ్ గారు శివశంకర్ గారికి వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించడానికి వచ్చిన మీరందరూ అన్ని పరీక్షలు చేయించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మరొకసారి కోరుకుంటున్నాం. ఈ విషయంలో మన వైద్యాధికారి వారు పరీక్షలన్నీ చేసి మీకు చక్కటి వైద్యాన్ని అందిస్తారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నాం.
అటువంటి ఎంపీపీ గారు ముంచంగిపుట్టు సీతమ్మ గారికి, మా బావగారు సర్పంచ్ గారు శంకర్ గారికి, మిత్రులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి మన సిబ్బంది మరియు ప్రజలందరికీ ధన్యవాదాలు. సో ఈ ప్రధానమంత్రి గారు ఒక చక్కటి కార్యక్రమం పెట్టించారు. సో టైం తక్కువైనా సరే చాలా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ స్వస్థ నారి అంటే, నారి అంటే మెయిన్ ఈ లేడీస్ సంబంధించింది. సో 18 సంవత్సరాల నుండి 49 సంవత్సరాల వరకు ఉన్న స్త్రీలందరూ కూడా, ఇంక్లూడింగ్ మా సిబ్బందితో సహా అందరూ కూడా ఈ HB percent, haemoglobin percent test చేయించుకోవాలి. సో దానికి తగ్గ ఏర్పాట్లన్నీ డాక్టర్ గారు చేశారు. దానితో పాటు రక్తపోటు కానీ మిగతా చాలా ఇంచుమించుగా అన్ని టెస్టులు చేస్తాం. దేనికి లోటు లేదు. కంటి పరీక్ష దగ్గర నుండి అన్ని పరీక్షలు చేస్తాం. సో మీరు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. సో కిలిగాడ పిహెచ్సి అనేది గతంలో మేము కూడా ఇక్కడ చేసిన కొన్నాళ్ళు సర్పంచ్ గారు మేము పదే పదే వచ్చేవాళ్ళం ఇక్కడ. సో బిల్డింగ్ ఈ స్థాయికి రావడానికి కారణం సర్పంచ్ గారు కూడా చాలా కృషి చేశారు. చాలాసార్లు పాడేరు రావడం జరిగింది. సో we will, మా తరఫున whatever best can be done, we will doing that. And ఈ బర్త్ వెయిటింగ్ రూమ్ కానీ ఇలాంటిది కూడా కట్టడానికి అన్ని చర్యలు తీసుకుంటాం. సో ఈ పిహెచ్సి చాలా దగ్గరలో ఉంది, సెంట్రల్ ప్లేస్లో ఉంది, నోడల్ ప్లేస్లో ఉంది. సో ఇంకా ఓపీ పెరగాలి, సర్వీసెస్ అందాలి. సో ప్రతి చిన్నదానికి పెద్దదానికి పాడేరు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది, ముఖ్యంగా ఈ డెలివరీస్ అనేది కూడా. సో ఆల్ the staff, ఇక్కడ ఉన్న స్టాఫ్ నర్సెస్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా ప్రాపర్లీ ట్రైన్డ్, మంచిగా సర్వీస్ అందిస్తున్నారు. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సర్వీస్ అన్ని కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా మీరు చివరి వరకు మీ సర్వీస్ అన్ని అందించుకొని అప్పుడు వెళ్ళండి. అన్ని ఆన్లైన్లో చేస్తున్నాం, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇప్పుడు ఈ క్యాంప్తో అయిపోయిందని కాదు, ఫ్యూచర్లో కూడా సర్వీస్ అన్ని కూడా దీన్ని టేకప్ చేస్తాం. ఈ యాప్ ఐడీలు అయితేనేమి మిగతా అన్నీ కూడా చేయాలి. సో ఒక పేషెంట్కి ఈ యాప్ ఐడీలో అయితే ఒక పేషెంట్ ఒక నెంబరు, మనం మీ సెల్ నెంబర్ కానీ మీ పేరు, మీ ఆధార్ కార్డు అన్నీ కూడా చూసి దాంతో నమోదు చేసినప్పుడు ఫ్యూచర్లో మీకు ఆ నెంబర్ పట్టుకుంటే చాలు, ఆ నెంబర్ గుర్తుంటే చాలు, మీ యొక్క హెల్త్ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తుంది. ఓకే, సో ఆ అవాయిడ్ కూడా కంపల్సరీగా మా ఏఎన్ఎంస్, మా సిహెచ్ఓస్ అందరూ కూడా కొద్దిగా శ్రద్ధ వహించి అన్నీ కూడా నమోదు చేయించాలి. దీంతోపాటు PMJAY, PMVY health schemes ఉన్నాయి, అవి కూడా నమోదు చేయించాలి. ఎందుకంటే అవన్నీ చేస్తే తప్ప మాకు ఫ్యూచర్లో మనకు పేషెంట్కి ఏమైనా సర్వీసెస్ కానీ డబ్బులు రావడం కానీ, మనం ఎక్కడైతే ప్రైవేట్ హాస్పిటల్లో మనం చికిత్స పొందుతున్నాం అక్కడ కూడా వాళ్ళకి పేమెంట్ అవ్వాలి. సో ఇవన్నీ కూడా ప్రాపర్గా ఈ ఆధార్ నెంబరు, మీ అబా ఐడి అన్నీ కూడా క్రియేట్ చేసి మీరు అందాలి. సో ఈ మధ్య మీకు NCD 4.0 training కూడా విజయవాడలో వెళ్ళడం జరిగింది. సో ఫ్యూచర్లో ఇది చాలా చక్కటి కార్యక్రమం. ఎందుకంటే ఒక తల్లి కానీ ఒక బిడ్డ కానీ చనిపోయినప్పుడు మనం ఆ డీటెయిల్స్ అన్నీ రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కానీ ఈ NCD 4.0లో ఆ కార్యక్రమంలో మనం ఎప్పుడైతే నమోదు చేసామో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా జస్ట్ విత్ ఒక నెంబర్తో మన డీటెయిల్స్ అన్నీ వస్తుంది. మనం రికార్డ్స్ కానీ దీన్ని కానీ వెతుక్కునే పరిస్థితి ఉండదు. సో ఆ ప్రోగ్రామ్కి మీరు అందరూ కూడా అలవాటు పడాలి. ముఖ్యంగా మా హెల్త్ సిబ్బంది, మా డాక్టర్స్ అందరూ కూడా అలవాటు పడాలి. సో నమోదు చేసినప్పుడు కూడా ప్రాపర్గా నమోదు చేయాలి. దానికి టైమింగ్ ఉంటుంది. లైక్ ఇప్పుడు మనం బిడ్డకి ఒకటే ఉన్న ఇప్పుడు పుట్టగానే టీకాలు ఇస్తాం, మళ్ళీ నెల 15 రోజుల తర్వాత టీకాలు ఇస్తాం, మళ్ళీ 2.5, 3.5 చేస్తాం. పొరపాటు ఏమైనా లేట్ అయినా అది యాక్సెప్ట్ చేయదు. మనం టీకాలు చేస్తాం కానీ సర్వీసెస్ మాత్రం డ్యూ డేట్ వస్తుంది. సో అలాంటి ఇబ్బంది లేకుంటే మీరు ఒక సిస్టమ్కి అలవాటు పడాలి, ముఖ్యంగా మా హెల్త్ స్టాఫ్. సో దీనికి సంబంధించిన సూపర్వైజర్స్ అందరూ కూడా కేర్ఫుల్గా అది స్టడీ చేసి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సి కోరుచున్నాను. ఎంపీపీ గారు సీతమ్మ గారికి మరియు మా సర్పంచ్ గారికి ధన్యవాదాలు. Thank you all.
అలాగే.
అతిథిగా
He is my classmate.
DM&HO గారికి, అలాగే స్థానిక డాక్టర్ గారికి, మరి ప్రథమ పౌరురాలు, మండల ప్రథమ పౌరురాలు ఎంపీపీ గారికి, మరి సర్పంచ్ గారికి, ఇక్కడ ఆశా వర్కర్ స్టాఫ్ అందరకు మరి హృదయపూర్వకంగా నమస్కారం. అంటే ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వారు ఈరోజు ప్రోగ్రాం పెట్టడం జరిగినది. కావున మీరు ఎలా అందుబాటులో హాస్పిటల్ ఉంటాయి కాబట్టి అందరూ కూడా వచ్చి చూపించుకుంటారని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
మేము చెప్తామమ్మా మాతో. శపథం. నేను ఈ విధంగా శపథం చేస్తున్నాను. స్త్రీల ఆరోగ్యం మరియు శ్రేయస్సు ఒక బలమైన, శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తాను. నా కుటుంబం మరియు సమాజంలోని స్త్రీలు, యువతలు, పిల్లల కోసం క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు, స్క్రీనింగ్లు, సరైన పోషకాహారాన్ని ప్రోత్సహిస్తాను. సమతుల్య ఆహారం, టీకాలు, మానసిక శుభ్రత, శారీరక దారుఢ్యం వంటి ఆరోగ్యకరమైన ఆచారాలను రోజువారీ జీవితంలో ప్రోత్సహిస్తాను.
మన అడిగితే చెప్పాడు అన్నమాట.